మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని MLC కర్రి పద్మశ్రీ పేర్కొన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మత్స్యకారుల సమస్యలపై జిల్లా పర్యటన విజయవంతం కావడంతో ఆమె విలేకరులతో మాట్లాడారు. పరిశ్రమల వలన సముద్ర జలాలు కలుషితమవుతున్నాయని, వాటి పరిష్కారానికి 100 రోజుల సమయాన్ని అడగడం జరిగిందన్నారు. మత్స్యకారులతో పాటు పరిశ్రమల శాఖ, కాలుష్యం నియంత్రణ మండలి అధికారులతో చర్చించి సముద్ర జలాల కాలుష్య నివారణకు శాశ్వత పరిష్కారం తీసుకురావడం జరుగుతుందన్నారు. ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోతున్న మత్స్యకారులకు ఆర్థిక అభివృద్ధి చెందేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. 3 రోజుల్లో సముద్రంలోకి వెళ్లి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమస్యలను తెలుసుకొని వాటికి శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మత్స్యకారులకు అండగా ఉంటారని పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం తెలుపుతూ, నిన్న కాకినాడ కలెక్టర్ ఆఫీస్లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మత్స్యకారులతో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అన్నది నిర్వహించడం జరిగింది. మరి వివిధ కేటగిరీస్ నుంచి, అంటే సాంప్రదాయ మత్స్యకారులు అవనివ్వండి, ఎన్జిఓస్ అవనివ్వండి, మహిళలు అవనివ్వండి, అలాగే మత్స్యకార గ్రామాల్లో నివసిస్తున్న మత్స్యకారులు అవనివ్వండి, అందరితో కూడా దాదాపు 2 నుంచి 3 గంటల సేపు సమయం మన డిప్యూటీ సీఎం గారు కేటాయించి వాళ్ళ సమస్యలు ఏంటన్నది తెలుసుకోవడం జరిగింది. బేసికలీ ఈ సముద్ర తీరాన్ని నివసిస్తున్న ఈ మత్స్యకారులకి వివిధ అంటే ఫిషింగ్లో ఆటంకాలంటే అది పొల్యూషన్ అవ్వనివ్వండి, లేదంటే ప్రకృతి వైపరీత్యాలు అవ్వనివ్వండి, ఈ రకరకాల డిస్టర్బెన్సెస్తో వాళ్ళకి ఎదుగుదల అన్నది లేకపోవడం అన్నది జరుగుతున్నది. సో దాని గురించి డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమం నిర్వహించారు. సో దీనికి ఒక మంచి పరిష్కారం అన్నది తీసుకొస్తాం. ఎందుకంటే ఎప్పుడు డిజాస్టర్స్ ఫేస్ చేస్తూ ఉన్న కమ్యూనిటీకి మనం ఒక శాశ్వత పరిష్కారం ఏదైనా తీసుకొస్తే వాళ్ళ లైఫ్స్ ఇంకా మెరుగుపడతాయి. ఎందుకంటే వాళ్ళు సంపాదించేదే అంతంత, అదేంటంటే వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా సరిపోదు. అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అవుతున్న కారణంగానే వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నది మెరుగుపరచుకోవడానికి అవ్వట్లేదు. వాళ్ళు ఫైనాన్షియల్లీ కూడా పైకి రావాలి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ అన్నది ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించి ఈ బహిరంగ సభ ఒకటి మనకి ఉప్పాడలో పెట్టడం జరిగింది. దాంట్లో కూడా చాలామంది మత్స్యకారులు అందులోని పార్టిసిపేట్ చేశారు, అక్కడికి వచ్చారు. ఆయన మెసేజ్ ఒకటి ఇవ్వడం జరిగింది. సో డిప్యూటీ సీఎం గారు ఒక 100 డేస్ వరకు టైం అడిగారు. అంటే ఒక పరిష్కారం, ఎందుకంటే it's not day or 2 day work, దీనికి సమయం పడుతుంది, అట్లీస్ట్ అన్ని రోజులు పడుతుంది మన దీని మీద అని చెప్పి. సో ఈ టైంలోని మనకి వివిధ డిపార్ట్మెంట్లతో అవనివ్వండి, సీకి సంబంధించిన వాళ్ళు అవనివ్వండి, లేదంటే దగ్గరలో ఉన్న ఇండస్ట్రీస్తో సంబంధించిన అందరితో కూడా ఒకసారి కూర్చొని, అలాగే స్వయంగా సముద్రంలోకి వెళ్ళి ఏంటి సముద్రం పరిస్థితి అన్నది కూడా తెలుసుకుంటానని చెప్పేసి గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. సో మత్స్యకారులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఏంటంటే తొందరలోనే మన డిప్యూటీ సీఎం గారు ఏదో ఒకటి మన లైఫ్స్ కొంచెం మెరుగుపరిచే దిశలో అడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి హర్షం వ్యక్తం చేశారు. సో మత్స్యకారులు అయితే మాత్రం ఎదురు చూస్తారండి. సో ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు మన ఎన్డీఏ ప్రభుత్వం, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.